శ్రీ గురుభ్యో నమః. ఆర్థికంగా ఇబ్బంది ఉన్నవారు, వ్యాపారపరంగా అభివృద్ధి లేదు అన్నవారు, ఉద్యోగరీత్యా అభివృద్ధి లేదు అన్నవారు సెప్టెంబర్ ఏడు వినాయక చవితి నాడు మీ ఇంట్లో కానీ, ఇంట్లో పెట్టుకున్న మండపం వద్ద కానీ ఆ విఘ్నేశ్వరుడికి, ఆ వినాయకుడికి ఇరవై ఒకటి గరిక పూసలు గం గణపతే నమః అంటూ పూజ చేసుకున్న తర్వాత ఇరవై ఒకటవ గరిక పూస వద్ద స్వామివారి పాదాలను తాకించి, స్వామివారి శిరస్సును తాకించి, ఆ ఇరవై ఒకటవ గరిక పూస మన ఇంటి ముఖద్వారానికి తాకించి, మన బీరువాలో మన మనం డబ్బులు పెట్టుకున్న స్థానం వద్ద ఆ గరిక పూసను ఉంచుకోవాలి. తప్పకుండా మీకున్న ఆర్థికంగా కానీ, వ్యాపారపరంగా కానీ, ఉద్యోగరీత్యా కానీ మీకున్న సమస్యలు తొలగిపోతాయి. జై శ్రీరామ్.